Hi friends, welcome to Deepika Telugu Ruchulu. దేవీ నవరాత్రులలో రెండవ రోజు అమ్మవారికి పులిహోరని ప్రసాదంగా చేస్తారు. ఎలాంటి హడావిడి లేకుండా చింతపండు పులిహోరని సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేయండి. చింతపండు పులిహోర కోసం గిన్నెలోకి 30 గ్రాముల చింతపండు తీసుకుని 2 నుంచి 3 సార్లు శుభ్రంగా కడగాలి. చింతపండులోకి కొద్దిగా వేడిగా ఉన్న నీళ్లు పోసుకుని 10 నిమిషాలు నానబెట్టాలి. కుక్కర్లోకి గ్లాసు బియ్యాన్ని తీసుకుని 2 నుంచి 3 సార్లు శుభ్రంగా కడగాలి. నేను తీసుకున్న 30 గ్రాముల చింతపండుకి పావు కేజీ బియ్యం సరిపోతాయి. నేను తీసుకున్న గ్లాసు బియ్యం పావు కేజీ ఉంటాయి. శుభ్రం చేసిన బియ్యంలో గ్లాసు బియ్యానికి గ్లాసున్నర నీళ్లు పోసి మూత పెట్టి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించాలి. కుక్కర్లోని ఆవిరిపోయాక మూత తీసి గరిటెతో రైస్ను ఒకసారి బాగా కలిపి బేషన్లో వేసి వేడి చల్లారనివ్వాలి. ఇప్పుడు నానబెట్టిన చింతపండుని గుజ్జు చేసి స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులో వేసుకోవాలి. చింతపండుతో పాటు 1 స్పూన్ ఆయిల్ వేసి ఒకసారి గరిటెతో బాగా కలిపి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి 2 నిమిషాలు ఉడకనివ్వాలి. 2 నిమిషాల తర్వాత కచ్చపచ్చ దంచిన అల్లం, పావు స్పూన్ బెల్లం వేసి గరిటెతో ఒకసారి బాగా కలిపి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి బెల్లం కరిగే వరకు ఉడకనివ్వాలి. బెల్లం కరిగిన తర్వాత పావు స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసి ఒకసారి బాగా కలిపి మరో 2 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. చింతపండుని ఇలా చిక్కగా అయ్యే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పులిహోరలోకి పోపు కోసం ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక 2 టేబుల్ స్పూన్స్ వేరుశనగ గుళ్ళు వేసి మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినపప్పు వేసి ఒకసారి బాగా కలిపి మరో 2 నిమిషాలు ఫ్రై చేయాలి. ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, 5-6 ఎండుమిరపకాయలు వేసి ఒకసారి బాగా కలిపి ఎండుమిరపకాయలు దూరగా వేగే వరకు ఫ్రై చేయాలి. 2 రెమ్మల కరివేపాకు వేసి కరివేపాకు చిటపటలాడే వరకు ఫ్రై చేయాలి. నిలువుగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు వేసి ఒకసారి బాగా కలిపి పచ్చిమిరపకాయలు 2 నిమిషాలు మగ్గనివ్వాలి. పులిహోరలోకి తాలింపుని ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. వేడి చల్లారిన అన్నంలోకి చింతపండు గుజ్జు వేసి గరిటెతో కాకుండా చేత్తో కలపాలి. గరిటెతో కలిపితే రైసు ముక్కలైపోతుంది, అందుకే చేత్తో కలపాలి. చింతపండు పులుసుని ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి పోపును వేసి ఒకసారి బాగా కలపాలి. సింపుల్గా ఎక్కువ శ్రమ లేకుండా తక్కువ సమయంలో చింతపండు పులిహోరని ఎలా తయారు చేయాలో చూసారు కదా. ఈసారి దేవీ నవరాత్రులకి చింతపండు పులిహోరని మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే వీడియోకి లైక్ కొట్టి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching.